ఇప్పటికి కూడా ఒక జంతువుల్లాగా, అంటే ఏదో కుక్కలో పిల్లుల్లాగా ఒక గిరిజన మహిళ నడి రోడ్డు మీద డెలివరీ అవుతున్న దారుణమైన సంఘటన ఇప్పటికీ మేము చూస్తున్నాం, అక్కడ ఏడుస్తున్నాం కూడా. కానీ పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వాటిని మార్చడానికి మనందరం కలిసి కృషి చేద్దాం. ఇప్పటికీ గిరిజన మహిళ రోడ్డు మీద డెలివరీ అవుతుంది, డోలీలో తీసుకొస్తున్నారు. ఫీడర్ అంబులెన్స్ కూడా లేవు. ఫీడర్ అంబులెన్స్ మళ్ళీ మొదలు పెట్టాలి. ఇద్దరు కలెక్టర్లకి చెప్తున్నాం, దయచేసి ఫీడర్ అంబులెన్స్ లో ఉన్న మాత్రం ఎక్కడైతే ఆగిపోయో వాటిని బాగు చేయించండి ప్లీజ్. ఎందుకంటే అంబులెన్స్ ఉన్నాయని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అయితే కరెక్టే, కానీ ఏమీ పని చేయట్లేదు. మహా పని చేస్తే ఒకటి రెండు. 108 ఫోన్ చేస్తే అవి కొన్ని వస్తాయి, కొన్ని రావు. మండలం ఒకటి అంటున్నారు, పిలిచిన వెంట 108 ఒక్కసారైనా ఒక్కరికైనా వచ్చిందా? రాదు. ఎందుకంటే ఒక్కటే ఉంటుంది, అది ఎక్కడెక్కడో ఉంటుంది. కాబట్టి అన్ని తప్పులు మనం వాళ్ళని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే ఇద్దరు గౌరవ ఎంపీలు ఉన్నారు. దయచేసి మీ ఎంపీ ల్యాడ్స్తో కొన్ని ఇద్దరు కలెక్టర్లు కూడా అంబులెన్స్ బాగు చేయించండి. మేము కూడా సీఎం గారితో మాట్లాడి హాస్పిటల్కి అవసరం, ఎందుకు ఒక్క ప్రాణం పోయినా పోయింది, ఇది మాత్రం ఫస్ట్ ప్రయారిటీ. దీనిలో ఇద్దరు మంత్రులుగా మేము కూడా ఏమేమి చేయాలన్నది మేము కూడా చేస్తామని మీకు తెలియజేస్తాం.